నమస్తే, CLUETODAY news కి స్వాగతం. తాండూరు పెద్దేముల్ మండలంలో 10 గంటలకు కోటపల్లి మండల కేంద్రంలో మహాత్మా గాంధీ ఫోటోకు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 420 రోజులు గడుస్తున్నా కూడా ప్రజలకిచ్చిన 420 హామీలను అమలు చేయడంలో విఫలమైందని, వాటిని వెంటనే అమలు చేసేందుకు ప్రభుత్వానికి మేలుకొలుపు అయ్యేలా చూడాలని గాంధీజీ ఫోటోకు వినతి పత్రాన్ని సమర్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఏ హామీలు రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఆత్మీయ భరోసా, మహిళలకు 2500 రూపాయలు, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం, ఆటో కార్మికులకు 12,000, వృద్ధులకు పెన్షన్, చాలా పథకాలు పూర్తిగా అమలు కావడం లేదు. ప్రజలు ఈరోజు గ్రామాలలో తిరగబడుతున్నారు. కాబట్టి గాంధీజీ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆవహించి సద్బుద్ధి కలిగించి తెలంగాణ ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చాలని కోరడం జరిగింది. మళ్లీ ప్రజలు కేసీఆర్ పాలన కావాలని కోరడం జరుగుతుంది అన్నారు. కార్యక్రమంలో కోటపల్లి మార్కెట్ కమిటీ మాజీ chairman Uppari Mahender, Kotapalli BRS party అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తా, సీనియర్ నాయకులు తమ్మలి శ్రీనివాస్, రవీందర్ గౌడ్, చిట్టెంపల్లి రత్నయ్య, నరసింహులు, ఇక్బాల్ మకుద్దం మరియు నరసింహులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
వారికి ఈ యొక్క మన ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సద్బుద్ధిని ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ, ఎందుకంటే అమలు కాని హామీలన్నీ నాడు ప్రజలకు మభ్యపెట్టి 420 హామీలు, 420 హామీలు ఇచ్చి ఈ రోజుకి 420 రోజులు కంప్లీట్ కావడం జరిగింది. అయినా దాంట్లో ఉన్నటువంటి పథకాలను, ఏ ఒక్క పథకాలని ఈరోజు సరిగ్గా అమలు చేయనటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. ఏ ఊర్లో పోయినా రైతులు కానీ, యువత కానీ, మహిళలు కానీ ఎక్కడికక్కడ తిరగబడుతున్నటువంటి సందర్భాన్ని చవి చూస్తున్నాం. మొన్నటికి మొన్న రైతులకు రైతు రుణమాఫీ చేసినా అని చెప్పేసి 2 లక్షల రూపాయలు చేసినా అని చెప్పేసి గొప్పలు చెప్తున్నాడు. కానీ ఊర్లలో వస్తే ఇప్పటికీ 50% మందికి రుణాలు కానటువంటి సందర్భాన్ని ఈరోజు రైతులు గ్రామ సభల్లో ఎక్కడికక్కడ నిలదీయడం జరుగుతుంది. నిన్న 26 జనవరి రోజు 4 పథకాలు అమలు చేస్తానని చెప్పేసి ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ రోజు ప్రోగ్రాం చేసిన తర్వాత 4 పథకాలు అమలు చేసినానని చెప్పి ఇప్పటి వరకు మళ్ళీ 15 నిమిషాలని ఊసరవెల్లి రంగు మార్చిన విధంగా 15 నిమిషాల్లో మార్చి 31 వరకు ఇస్తానని చెప్పేసి మళ్ళీ బొంకిన మోసపోయినటువంటి మాటలు చెప్తున్న సందర్భాన్ని చూస్తున్నాం. ఇలా రోజుకొక హాని, రోజుకొక మాట చెప్పుకుంటూ పోతూ ఈరోజు రైతులకు రైతు రుణమాఫీ కాక ఒక దిక్కు, రైతు భరోసా కాక ఒక దిక్కు, ఆడపిల్లలకు 2500 ఇస్తా అని చెప్పేసి ఇయ్యలేని సందర్భం ఒక దిక్కు, కళ్యాణ లక్ష్మికి ఒక తులం బంగారం ఇస్తా అని చెప్పేసి ఇయ్యలేనటువంటి సందర్భం ఈరోజు చూస్తున్నాం. ఆటో కార్మికులకు 12,000 రూపాయలు ఇస్తానన్నాడు సంవత్సరం, కానీ ఈ రోజు వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్న కనీసం కనకరించేటటువంటి పరిస్థితి ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే 420 హామీలు ఇస్తానని చెప్పేసి ఇంత బుక్లెట్ రిలీజ్ చేసిండు. ఈ రోజుకి 425 రోజులు అయినా ఇప్పటికీ ఒక్క యొక్క అమలు చేయనటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు భారతదేశంలో ఉన్నాడంటే అది రేవంత్ రెడ్డి, అది కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకోక తప్పదు. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఈరోజు స్థానిక సంస్థలు నిర్వహించడానికి ముఖం లేక సంవత్సర కాలం అవుతుంది రోజు సర్పంచులు లేక ఊర్లలో. కానీ ఇప్పటి వరకు ఎన్నికలు పెట్టలేనటువంటి సందర్భం జరుగుతుంది. కాబట్టి గ్రామ గ్రామాన గ్రామ సభలు ఈరోజు నిలదీస్తుంటే ముఖాలు చాటు పెట్టుకొని పోతున్నటువంటి నాయకులు ఉన్నారు. కాబట్టి ఈరోజు మళ్ళీ మనం అందరం ఏకం కావాల్సినటువంటి అవసరమైంది. గ్రామాల్లో ఈరోజు అధికారుల పాలనను నిర్వహిస్తూ అధికారులు టైంకు రాలేనటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. ఎక్కడి పనులు అక్కడనే పెండింగ్. కాబట్టి మళ్ళీ కేసీఆర్ గారు వస్తేనే తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ కేసీఆర్ వస్తేనే మళ్ళీ తెలంగాణ అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ప్రజలందరూ ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఏ ఒక్క వర్గానికి, ఏ ప్రజలకు న్యాయం చేయలేనటువంటి ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని కోట్పల్లి మండల శాఖ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.